నమస్తే, VS99 news కి స్వాగతం. నాచారంలో సోనియాగాంధీ జన్మదిన వేడుకలను బండారం శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులకు పండ్లు పంపిణీ చేసి, టపాసులు కాల్చి, కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని నాచారం 6వ డివిజన్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్ అధ్యక్షులు శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ, అలాంటి తల్లి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము అన్నారు. అదేవిధంగా ప్రజాపాలన సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి పేదవాడికి అందే విధంగా అందరం కలిసి కృషి చేస్తామని తెలిపారు.
తెలంగాణ తల్లి సోనియాగాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, పరమేశ్వర నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో నాచారం 6వ డివిజన్లో శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు మా నాచారం 6వ డివిజన్ తరఫు నుంచి మా తెలంగాణ తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారికి హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే యావత్ తెలంగాణ ప్రజానికాన్ని ఏదైతే కోరుకుందో ఆనాడు తెలంగాణ ఒక ప్రత్యేక రాష్ట్రం రావాలని ఆ కళని నెరవేర్చిన మా అమ్మ శ్రీమతి సోనియా గాంధీ గారు కాబట్టి భూమండలం ఉన్నంతసేపు ఆమె పేరు ఎప్పటికైనా చిరస్థాయిలో నిలబడిపోతుంది. కాబట్టి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా నాచారం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, యావత్ తెలంగాణ ప్రజానిక నుంచి మా సోనియమ్మ గారికి హృదయపూర్వమైన జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది కాబట్టి మా పెద్దలు గౌరవనీయులు మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి కూడా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వాస్తవానికి ఏదైతే మాట ఇచ్చారో అవి నెరవేరుస్తూ 6 పథకాల చేస్తున్న ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, బస్ ఫ్రీ కావచ్చు, కరెంటే కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఇవాళ ఇంతటి చక్కటి పాలన అందిస్తున్న మా రేవంత్ రెడ్డి అన్న గారు కూడా సంవత్సరమైన అందుకు హృదయపూర్వకంగా నా నాచారం తరఫు నుంచి కూడా మీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ప్రజాపాలన అనేది రాబోయే కాలంలో అందరికీ అందేలా మా నాచారం సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు ఈ యొక్క పథకాలు చేరేలా మేము కోరుకుంటూ మరొక్కసారి నాచారం తరఫు నుంచి మా సోనియమ్మకు హృదయపూర్వమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై సోనియమ్మ!